ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. మతాల పేరు మీద చంపుకోవడాలు చూసాం. మతాల పేరు మీద ఇంకా ఎన్నో ఘోరాలు చేస్తూ ఉంటారు. మీరు ఆ మతం అయితే ఇది తినకూడదు, ఇది తినకూడదు అని చె ఇంకా చెప్పుకుంటూ పోతే సిల్లీ రీజన్స్ చాలానే ఉంటాయి. కానీ ఉత్తరప్రదేశ్లో ఓ వ్యక్తి, ఫారూఖ్ అనే ఒక వ్యక్తి, తన భార్య బుర్కా వేసుకోకుండా తన తల్లిగారింటికి వెళ్ళింది అన్న ఒక్క నెపంతో ఆమెను రాత్రికి రాత్రి చంపేసి, అదేవిధంగా చూసినందుకు పిల్లల్ని కూడా చంపేశాడు. అసలు ఈ స్టోరీలోకి వెళ్తే ఉత్తరప్రదేశ్లో ఆయన తన ఫ్యామిలీతో కలిసి ఉన్నారు. ఆయనకు ఐదుగురు పిల్లలంట. మిగతా ఇద్దరు పిల్లలు వాళ్ళ అమ్మ వాళ్ళతో కలిసి ఉంటున్నారు. ఈయన దగ్గర మాత్రం ఇద్దరు పిల్లలు ఉన్నారు. ముగ్గురు పిల్లలేమో అత్తగాళ్ళ ఇంట్లో ఉంటున్నారు, అంటే వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు. సో ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. వీళ్ళిద్దరికీ రోజు ఏదో గొడవ వచ్చేదంట, ఏదో ఒక విషయం పైన, అంటే పిల్లల విషయంలో కానివ్వండి, నువ్వు అది చేయలేదు ఇది చేయలేదు, ఏదో ఒక విషయంలో గొడవలు వచ్చేటి అంట. గొడవలు వస్తున్నాయి కదా అని చెప్పేసి ఒకరోజు చాలా గట్టిగా గొడవ పడ్డాడు. గొడవ పడ్డ తర్వాత ఇది అంత కాదు, నేను మా అమ్మగారింటికి వెళ్ళిపోతానని చెప్పేసి, తను ముస్లిం అమ్మాయి కదా, బుర్కా లేకుండా బయటకు వెళ్ళిందట. అది కూడా వాళ్ళ అమ్మగారి ఇల్లు కొంచెం దూరంలో ఉండడంతో అక్కడికి వెళ్ళింది. వెళ్ళినందుకు ఈ పెద్ద మనిషికి కోపం వచ్చింది. ఎందుకు నువ్వు బుర్కా లేకుండా బయటకు ఎట్లా పోతావు, అది కూడా అంత దూరం నడుచుకుంటే ఎట్లా పోతావు నువ్వు అని చెప్పేసి ఆ కోపం అనేది మనసులో పెట్టుకొని ఒక వన్ మంత్ బ్యాక్ అనమాట ఇది జరిగిన ఇన్సిడెంట్. ఇప్పుడు వెలుగులోకి రావడానికి గల కారణం ఏంటో కూడా నేను చెప్తా. అయితే ఆ వన్ మంత్ బిఫోర్ ఏం చేశాడంటే, ఒకరోజు రాత్రి లెవెన్ ట్వెల్వ్ ఆ టైంకి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి నాకు కొంచెం టీ ఇస్తావా అని అడిగాడు. అంత రాత్రి కూడా టీ అడిగినా కూడా ఈమె ఇదేమంటారు ఆగమాగంలో వెళ్ళి టీ చేయడానికి వెళ్తుంది. వెళ్ళిన టైంలో ఆయన బ్యాగ్లో నుంచి ఒక గన్ను తీసి కిచెన్ వైపు చూపెట్టి తనని షూట్ చేసి చంపేశాడు. అక్కడికే తనకి చనిపోయింది అప్పటికి. నెక్స్ట్ ఇదంతా గమనించిన కూతుర్ని అసలు నువ్వెట్లా చూస్తావు అని చెప్పేసి పెద్ద కూతుర్ని చంపేసిండు. సరే అప్పటికన్నా ఈ కిరాతకుడు ఊరుకున్నాడా అంటే అది లేదు. దాని తర్వాత ఏం చేశాడో తెలుసా, చిన్న పాప ఐదు సంవత్సరాల పాపని గొంతు నులిమి చంపేశాడట. ఇంతగానో ముగ్గురిని చంపినా కదా నేను జైలుకి వెళ్తానేమో, అమ్మ నా మీద కేసు అయితే ఎట్లా అప్పుడు గుర్తొచ్చింది. అప్పుడు ఏం చేసిండు, ఆయన ఇంటి పక్కన సెప్టిక్ ట్యాంక్ కొంచెం దూరంలో ఎక్కడో ఉందంట, దాంట్లో తీసుకెళ్ళి మూడు శవాల్ని అందులో పెట్టేశాడు. వన్ మంత్ అయింది, వన్ వీక్ అవుతుంది, పదిహేను రోజులు, ఇరవై రోజులు, వన్ మంత్ దాకా కోడలు కనిపిస్తలేదు, మన్మరాలు కనిపిస్తలేరు అని చెప్పేసి ఈ ఫరూక్ వాళ్ళ అమ్మ నాన్న కంప్లైంట్ ఇచ్చారనమాట పోలీసులకి. పోలీసులకి కంప్లైంట్ ఇచ్చిన వెంటనే ఏం తేలిందో తెలుసా, ఇదైతే నిజంగా నాకు అప్పటి వరకు అంటే ఇన్ని రోజుల పాటు ఎందుకు ఆగారని అట్లా అనిపించింది. బట్ ఆయన సెప్టిక్ ట్యాంక్లో దాచిపెట్టిన విషయము ఎవరికీ తెలియదు, ఆయనకు ఒక్క ఆయన తప్పించి. అయితే వాళ్ళ అమ్మ నాన్నకి సంబంధించి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసులు వాళ్ళ తరీకాలో వార్నింగ్స్ ఇచ్చిన తర్వాత ఈ పెద్ద మనిషి నేను సెప్టిక్ ట్యాంక్లో దాచిపెట్టినా అని చెప్పిండంట.
అది సంగతి. సో ఇలాంటివి మనం రోజు రోజుకి ఎన్నో వింటూ వస్తున్నాం. కానీ ఇది విన్నప్పుడు మాత్రం బుర్కా వేసుకోకపోతే కోపంతో చంపడం అనేది మాత్రం నిజంగా చాలా దారుణం. సరే, ఆయన భార్యకి ఈయనకి ఎంత ఎన్ని గొడవలు ఉన్నా కూడా కూతుర్లను చంపుకోవడం ఏంటో ఇప్పటికీ నాకు అర్థం అవ్వట్లేదు. ఇదంతా తెలిసిన తర్వాత అటు అత్తమామలు ఇటు అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా షాక్లో ఉన్నారు. అరే ఈయన మంచోడే కదా, ఇన్ని సంవత్సరాలు బాగున్నాడు, ఇప్పుడు ఏమైంది అంటే మన రిచువల్స్ని నమ్మాలి, నేను కాదనట్లేదు, నేను కూడా నమ్ముతా, నేను చాలా విషయాలు నమ్ముతా. కొన్ని కొన్నిసార్లు మనం కోపంలో కానివ్వండి లేదా ఏదైనా ఒక విషయంలో చేయకపోతే మాటలతో సరిపెట్టొచ్చు. మనకు మాటలతో సరి వినట్లేరు అంటే ఒక ఒక రెండు దెబ్బలు వేయాలి కానీ మనిషిని చంపాల్సినంత అవసరం ఏమొచ్చిందో నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు. ఇదనే కాదు, రీసెంట్గా కూడా నేను కొన్ని కేసులు మనం వింటూ వస్తున్నాం. నేను రోజు మీకు ఇంటిమేట్ చేస్తూ ఉంటా ఇవే ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. అందులో ప్రతి ఒక్కటి మీరు చూడొచ్చు. ఆ భార్యకి సంబంధించి డౌట్ పడి చంపడాలు, భార్యకి సంబంధించి అటు వెళ్ళిందని చంపడాలు, ఆఫీస్కి వెళ్తుందని చంపడాలు, భార్య ఎక్కువ సంపాదిస్తుందని చంప అంటే భార్యాభర్తలు చంపుకోవడం ఎట్లా ఉందంటే ఏ రీజన్ అయినా సరే నాకు చంపాలనిపిస్తే చంపేస్తా. ఏమ్మా జోక్గా ఉందా మనిషి లైఫ్ అంటే? కాదు కదా. ఒక మనిషి జీవితం అనేది జోక్ అసలే కాదు. ఎప్పుడైనా కూడా మీ భార్యకి మీకు పడట్లేదు అంటే విడాకులు తీసుకోండి. పిల్లలకి సంబంధించి నేను ఇంత చార్జ్ తీసుకున్నా నువ్వు ఇంత చార్జ్ తీసుకొని చెప్పి మాట్లాడుకోండి. కోట్లు ఉన్నాయి దేనికి మీరు చచ్చిపోతే సా అదేమంటారు సాక్షి సంతకం చెప్పనిక ఏది లేదు, ఫస్ట్ వాడు చంపుకోడాలి. ఆ పోనీ ఇదంతా అక్కర్లే అంటే పెద్దలు ఉంటారు, పెద్దలతో కూర్చోబెట్టి ఈమె ఇట్లా పోయింది నన్ను ఏం చేయమంటావు అని చెప్పి అడిగితే వాళ్ళు చెప్తారు కదా. ఇన్ని దారులు ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఎప్పుడు కూడా ఆ చావు అనే ఆ ఒక్క దారినే ఎంచుకుంటారు? ఉత్తరప్రదేశ్లో జరిగిన ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఇప్పుడైతే పోలీసులు దానిపైన విచారణ చేస్తున్నారు. అసలు చంపడానికి గల కారణాలు ఏమిటి, ఇదొకటేనా ఇంకా బ్యాక్గ్రౌండ్లో ఇంకేమైనా ఉన్నాయా అని చెప్పేసి. కానీ రేపటి రోజు ఒకటి ఇలాంటి వాటికి సంబంధించి చంపుతున్నప్పుడు సెన్స్ లేకుండా అసలు ఎలాంటి సిగ్గు లేకుండా చంపుతారు కదా. కనీసం చంపేటప్పుడన్నా ఆ మనిషి, నేను ఒక మనిషిని ఇంకో మనిషిని చంపుతున్నా అన్న ఫీలింగ్ అన్నా కలగదా? మీకన్నా నార్మల్ మనుషులు పోపు, జంతువులు పోపు. ఎందుకు తెలుసా? అవి కనీసం అరే చంపుతున్నా నా జీవన ఉపాధి కోసము, అదేవిధంగా నేను తినడానికి చంపుతున్నా అని అనుకుంటాయి. కానీ ఏ రోజు దానికి ఇష్టం వచ్చి ఆ నాకు ఈ జంతువు నచ్చలేదు, దానికి దీని బిహేవియర్ నాకు నచ్చలేదు అని చంపుకోవు. వాటికి ఉన్నంత కామన్ సెన్స్ కూడా మనుషులం అయి ఉండి మనకు లేకపోయే ఏం చేద్దాం? ఈ ఆ స్టేజ్కి వస్తున్నారు జనాలు. సరే నాకు భార్యను చంపినావు సరే, పిల్లల్ని ఎందుకు చంపినావు? చూస్తే అది ఇప్పుడు మన సాక్షి సంతకం చెప్పినా చెప్పకపోయినా ఎట్లయినా నీ బండారం బయట పడేది కదా ఏదో ఒక రోజు. సరే ఇప్పుడు మీ ఇంట్లో కూడా నువ్వు మేనేజ్ చేసి కంప్లైంట్ ఇవ్వకుండా ఆప ఆపినావు అనుకుంటే సరే, పోనీ ఏదో ఒక సెప్టిక్ అంటే సెప్టిక్ ట్యాంక్ ఓపెన్ చేసినప్పుడు ఎప్పుడో ఒకసారి తెలిసేదే కదా, తెలిసేదో ముందు తెలిసింది అంతే. అంటే వన్ మంత్ వరకు ఆ ఇంట్లో పిల్లలకి సంబంధించి ఇంత జరుగుతున్నా కూడా ఈ పెద్ద మనిషికి అసలు ఏం పట్టనట్టున్నాడు. మరి అసలు ఇప్పుడు పోలీసులు ఆయన పైన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? మరి ఇప్పటికైతే ఆయన జైల్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ప్రజెంట్ ఈ కాలంలో ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడైనా కూడా చుట్టుప్రక్కల ఏదైనా చిన్న ఇన్సిడెంట్ అయినప్పుడు మాట్లాడుకొని సార్ట్ చేసేసుకోండి, లేదు అంటే ఇంకా విడిపోయి మీరు మీరు ప్రశాంతంగా బతకండి. కానీ మీ విషయాలకి సంబంధించి మీ పర్సనల్ విషయాలలో పిల్లల్ని చంపి రేపటి రోజు అలా ఇంకో ముగ్గురు పిల్లలు ఆయన మొహం చూస్తే ఆగుతారా? వాళ్ళకి వాళ్ళకి ఎంత భయం అనిపిస్తుంది? అసలు ఆయన దగ్గరికన్నా వెళ్ళగలుగుతారా? చిన్న చిన్న పిల్లలు వెళ్ళలేరు కదా. మరి ఐదుగురిని కన్నావు, ఐదుగురిని కన్నప్పుడు లేని బాధ నీకు, ఆమె బుర్కా వేసుకొని బయటకు పోకపోతే వచ్చిందా నీకు? సో ఓవరాల్గా చూసుకుంటే నాకైతే నిజంగా బుర్కా అనేది అసలు కామెడీగా అనిపిస్తుంది. ఆయన నేను ఆ సాంప్రదాయాన్ని నేను చాలా గౌరవిస్తానండి, కానీ ఆయన మాత్రం ఆ బుర్కా రీజన్తో ఆమెను చంపలేడు. పర్సనల్గా ఆయనకి ఇంకేదో రీజన్ ఉంది. ఇప్పుడు పోలీసుల దగ్గర ఏదైనా మంచిగా చెప్తే, నేను కొంచెం హట్కే చెప్తే మంచిగా ఉంటానని ఆయన ఏదో డిఫరెంట్గా చెప్పాలనుకొని ఏదో ట్రై చేసిండు, చెప్పనైతే చెప్పిండు. కానీ నిజానికి బ్యాక్గ్రౌండ్లో ఇంకెన్నో రీజన్స్ ఉండుంటాయి, వీళ్ళిద్దరూ ఎప్పటి నుంచో అనుకొని ఉంటారు. కానీ ఇంకా మెల్లమెల్ల ఇప్పటికి తేలింది. సో ఈ ఇన్సిడెంట్ పైన మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.